హలో అండి, అందరికీ నమస్కారం. మనకైతే చాలామంది రైతులకైతే రైతు బంధు డబ్బులు అయితే ఇంకా జమ కాలేదు. వాళ్ళకి అసలు రైతు బంధు డబ్బులు పడకపోవడానికి కారణం ఏందనేది అయితే ఈ వీడియోలో పూర్తి సమాచారం అయితే ఇస్తాను. మీరు కనుక మన ఛానల్కి మొదటిసారి వచ్చినట్లయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు యూజ్ఫుల్గా అనిపిస్తే మాత్రం ఒక లైక్ అయితే చేయండి. ఇంకా టాపిక్లోకి వెళ్తే రైతు బంధు డబ్బులు అయితే 2 ఎకరాల లోపు ఉన్న రైతులకైతే పడుతున్నాయి కొంతమందికి. ఇంకా చాలామందికి అయితే 2 ఎకరాల లోపు ఉన్న రైతులకు పడలేదు. వాళ్ళు చాలామంది అయితే కంగారులో ఉన్నారు, మాకు రైతు బంధు డబ్బులు కొంతమందికి పడుతున్నాయి, కొంతమందికి పడట్లేదని. పడని వాళ్ళైతే టెన్షన్లో ఉన్నారు. వాళ్ళకి ఎందుకు పడట్లేదు అనేది అయితే ఈ వీడియోలో పూర్తి సమాచారం అయితే ఇస్తాను. ముందుగా మనకైతే ప్రభుత్వం అయితే ఎకరం లోపు ఉన్న రైతులకైతే వేయడం జరిగింది. వాళ్ళైతే 27 లక్షల మంది రైతులు ఉన్నారు కదా, 27 లక్షల మంది ఎకరం లోపు ఉన్న రైతులకైతే వాళ్ళ ఖాతాలలో అయితే డబ్బులు అయితే జమ చేశారు. కానీ 2 ఎకరాల లోపు ఉన్న వాళ్ళకైతే సోమవారం నుంచి అయితే మనకి ఈ రోజు వరకు అయితే జమ అవడం అయితే జరిగింది. ఈ రోజు వరకు కొంతమంది మాత్రమే రైతు బంధు డబ్బులు అయితే జమ అయ్యాయి. ఇంకా చాలామందికి 20 లక్షల మంది అయితే ఉన్నారు 2 ఎకరాల లోపు ఉన్న రైతులు. వీళ్ళలో చాలామందికి అయితే జమ కాలేదనేది చెప్తున్నారు. కానీ మనకైతే ప్రభుత్వం అయితే సంక్రాంతి వరకు 2 ఎకరాల లోపు ఉన్న రైతులు ఉంటారు కదా, వాళ్ళకి అంటే మనకు సంక్రాంతి ఇంకా 3 రోజులు ఉంది కాబట్టి ఈ 3 రోజులలో ఈ 20 లక్షల మంది రైతులకి వాళ్ళ ఖాతాలలో డబ్బులు జమ చేసి సంక్రాంతి తర్వాత మనకి మిగిలిన రైతులకైతే రైతు బంధు డబ్బులు అయితే జమ చేసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ప్రస్తుతం అయితే 27 లక్షల మంది రైతులకైతే వాళ్ళ ఖాతాలలో డబ్బులు అయితే జమ అయ్యాయి. మొత్తం 65 లక్షల మంది ఉన్న రైతులలో 65 లక్షల్లో 27 లక్షల మందికి వాళ్ళ ఖాతాలలో జమ అయ్యాయి. మిగిలిన వాళ్ళల్లో కూడా సోమవారం నుంచి అయితే కొంతమందికి రైతులకైతే జమ అవడం అయితే జరిగింది. సో మనకైతే ఎకరంన్నర వరకు అయితే ప్రస్తుతానికి జమ అవడం అయితే జరిగింది. అంటే ఎకరంన్నర ఉన్న రైతుల వరకు అయితే జమ అయ్యాయి. ఇంకా మిగిలిన 2 ఎకరాలు ఉంటుంది కదా, సో ఎకరంన్నర నుంచి 2 ఎకరాలు ఉన్న రైతులు వాళ్ళకి ఈ రోజు లేదా రేపైతే వాళ్ళ ఖాతాల్లో డబ్బులు అయితే జమ అవుతాయి. మనకి సంక్రాంతి వరకు అంటే ఇంకా 2 రోజులు ఉంది కదా సంక్రాంతికి, ఈ 2 రోజుల్లో వాళ్ళ ఖాతాలలో కూడా జమ అవుతాయి. ముందుగా 2 ఎకరాల్లో ఉన్న రైతులకు పూర్తయిన తర్వాత మిగిలిన రైతులు ఉంటారు కదా, 3, 4, 5 ఇలా ఒక్కొక్క ఎకరం పెంచుకుంటూ మనకి జనవరి నెలలో అయితే కంప్లీట్ అయితే చేయడం అయితే జరుగుతుంది రైతు బంధు డబ్బులు. అలాగే ఇక్కడ కూడా చూసుకోవచ్చు మనకి. సో నేటి నుంచి అంటే మనకి సోమవారం నుంచి అయితే రైతుల ఖాతాలలో అయితే డబ్బులు అయితే జమ అవుతున్నాయి సోమవారం నుంచి. కానీ చాలా తక్కువ స్థాయిలో రైతులకైతే జమ అవడం జరుగుతుంది. కాబట్టి మనకి ఇంకొక 2-3 రోజులలో 2 ఎకరాల లోపు ఉన్న రైతుల్ని 20 లక్షల మంది వీళ్ళ ఖాతాలలో జమ అయిన తర్వాత మిగిలిన రైతులకైతే జమ అవుతాయి. ఇక్కడ కూడా చూసుకోవచ్చు 27 లక్షల మందికి అయితే మనకి ఇప్పటికే రైతు బంధు డబ్బులు అయితే జమ అయ్యాయి. సో సోమవారం నుంచి అంటే మనకు సోమవారం నుంచి ఇంకా ఎక్కువ మంది రైతులకు కూడా జమ అవుతాయని చెప్పారు. కానీ కొంతమందికి మాత్రం జమ అయ్యాయి, ఇంకా కొంతమందికి జమ కాలేదు. వాళ్ళకు కూడా ఈ రోజు లేదా రేపట్లో మెసేజ్లు అయితే వస్తాయి. సో ఎలాంటి కంగారు పడాల్సిన అవసరం లేదు. మీ రైతు బంధు డబ్బులు అనేది ఈ 2-3 రోజులలో పడతాయి 2 ఎకరాల లోపు ఉన్న వాళ్ళకి. మిగిలిన రైతులు ఉంటారు కదా, వాళ్ళకి సంక్రాంతి తర్వాత ఇంకా మరి ప్రభుత్వం అయితే 5 ఎకరాల లోపు ఇలా ఇచ్చుకుంటూ వెళ్తుంది. ప్రతి ఒక్కరికైతే వాళ్ళ ఖాతాల్లో డబ్బులు అయితే జమ అవుతాయి. ఈ జనవరి నెలలోనే ప్రతి ఒక్కరికి వాళ్ళ ఖాతాలలో జమ అవడం అయితే జరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు యూస్ఫుల్గా అనిపిస్తే మాత్రం ఒక లైక్ అయితే చేయండి. Thank you for watching.